ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడే మనం అనుకుంటాం, దేవుడు తోడుగా ఉన్నాడా, ఇలాంటి శ్రమలు వచ్చినాయి, ఎంత ప్రార్థన చేసినా జవాబు రావడం లేదు, ఏంది ఈ పరిస్థితి అనే శోధనలు మనకు ఎదురవుతున్నాయి. ఇది రెండవ ఘట్టం, విశ్వాస జీవితంలో రెండవ ఘట్టం. ఒక్కొక్క ఘట్టం పాస్ అవ్వాలి మనం. ఆ రెండవ ఘట్టంలోనే పడిపోవడం మనము అలవాటు చేసుకోకూడదు. రెండవ ఘట్టంలోనే దేవుడు చేయి విడిచినాడు అనుకోకూడదు. ఇది రెండవ ఘట్టం ఏంటి? దేవుడు పిలిచాడు, వచ్చాము, విశ్వసించాము, దేవునిలో కొనసాగుతున్నాం. అనేకమైన ఆటంకాలు ఎదురవుతున్నాయి, కరువు ఎదురైంది, ఆకలిగొన్న పరిస్థితులు ఉన్నాయి, యుద్ధాలు ఎదురైనాయి, శోధనలు ఎదురైనాయి, మానసిక వేదనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, సమాధానం లేదు. అనేక సమస్యలతో సాతాను మనల్ని ఎదుర్కొంటున్నాడు. మరి వీటన్నిటి విషయంలో దేవుడు అబ్రహాముకు విజయం ఇచ్చాడా లేదంటే ఖచ్చితంగా విజయము ఇచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్కని నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలిగాను. హెబ్రీయులకు రాస్తూ చాలా వివరంగా బలపరుస్తూ వస్తున్నాడు. ఎందుకంటే విశ్వాస జీవితంలో అనేక సందేహాలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. దేవుని గురించినటువంటి సందేహాలు, సిలువను గురించినటువంటి సందేహాలు, ఆయన రక్తమును గురించినటువంటి సందేహాలు వాళ్ళు కలిగి ఉన్నారు. అందుకే వాళ్ళను బలపరుస్తూ రాస్తూ వస్తూ పదకొండో అధ్యాయంలోకి వచ్చేసరికి చాలామంది వ్యక్తుల గురించి తీసుకొని మాట్లాడుతూ వచ్చాడు. ఆది కాండం నుంచి హేబెలు మొదలుకొని మాట్లాడుతూ వచ్చాడు. మాట్లాడుతూ వచ్చిన తర్వాత ఇవన్నీ మనం చూసాము. అబ్రహాం దగ్గరికి వచ్చాం. అబ్రహాం దగ్గర అంత సింపుల్గా మనం ముందరకు వెళ్ళడానికి మనకు అవకాశం ఇయ్యదు బైబుల్. ఎందుకంటే బైబుల్ చాలా అబ్రహాం గురించి చాలా మాట్లాడుతుంది. ఇక్కడ ఈ రచయిత నాలుగు ఘట్టాల గుండా మనల్ని తీసుకెళ్లాలనుకుంటున్నాడు అబ్రహాం దగ్గర నుంచి. ఆ నాలుగు ఘట్టాలు కూడా మీకు తెలియపరిచాను. అబ్రహాం గురించి ఎనిమిదవ వచనం నుంచి ప్రారంభమవుతుంది. ఈ నాలుగు ఘట్టాలు ఏంటి అంటే, మొదట పిలుపు. విశ్వాస జీవితంలో మొదట పిలుపు.
అబ్రహాం పొందుకున్నాడు. విశ్వాస జీవితంలో అడుగు పెట్టడానికంటే ముందు తన విశ్వాస జీవిత ప్రయాణం పిలుపుతో ప్రారంభమైంది. మన విశ్వాస జీవితం కూడా ఎట్లా ప్ర ప్రారంభమైంది? పిలుపుతో ప్రారంభమైంది. దేవుడు పిలిచాడా? పిలిచాడు. ఏదో ఒక సందర్భంలో మనం లోకంలో బతుకుతున్నాం, చీకటిలో బతుకుతున్నాం, పాపంలో బతుకుతున్నాం, దేవునికి దూరస్తులుగా బతుకుతున్నప్పుడు ఏదో ఒక రీతిగా, ఏదో ఒక ప్రసంగం ద్వారానో, ఏదో ఒక దైవ సేవకుడు బోధిస్తున్నప్పుడు, లేకపోతే ఆ దైవ సేవకుడు పాడిన పాట విన్నప్పుడు ప్రారంభంలో ఏదో ఒక విధంగా ఆ పిలుపుకు మనం లోబడి వచ్చాం. ఆ పిలుపు సాధారణమైన పిలుపు కాదు. చూడండి, అబ్రహాం ఆ పిలుపుకు లోబడి రావడం అంటే అతని పరిస్థితుల్లో నుంచి దేవుడు ఏ రీతిలో అతన్ని దర్శించింటాడు? అతడు అడుగు ముందుకేసి దేవుని పిలుపుకు లోబడి రావడం అంటే అతని కళాచారం, అతని ఆచారాలు అన్నీ వదిలిపెట్టి రావడం అంటే అతడు దేవుని యొక్క పిలుపును బలమైన రీతిలో అందుకున్నాడు. ఈరోజు మనందరం కూడా దేవుని పిలుపు అందుకొని చాలా సాక్రిఫైస్ చేసుకున్నాం. దేవుని పిలుపు మరలా వాటికి తిరిగి వెళ్ళలేనంతగా యేసులోకి వచ్చాం. మరలా పాత జీవితాల్లోకి, ఆ పాత ఆచారాల పద్ధతిలోకి వెళ్ళలేనంతగా మనం క్రీస్తులోకి వచ్చాం. దేవుడు అంతగా దర్శించితేనే ఒక విశ్వాసి నిజంగా దేవుని పిలుపును పొందుకున్నట్లయితే మరలా వెనుదిరగడు. చాలామంది దేవుని నమ్ముకొని వెనుదిరిగిపోతుంటారు. అదే పిలుపు పొందుకున్నారో లేదో ఆలోచన చేయాలి. బాప్తిసం తీసుకున్నారు కానీ మళ్ళా వేరే మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు, తర్వాత వెనుదిరిగిపోవడం, అది నిజంగా పిలువబడినారా లేదని ఆలోచన చేయాలి. సరైన ప్రసంగం విన్నారా లేదని ఆలోచన చేయాలి. సరైన విధానంలో దేవుడు పిలిచాడా లేదా అనేది ఆలోచన చేయాలి. ఎవరో చెప్పినారు బాప్తిసం తీసుకుంటే పిల్లలు అవుతారు, అందుకు తీసుకున్నారు, మళ్ళీ పోయినారు లోకంలో. ఎవరో చెప్పినారు చర్చికి పోతే ఏదో అద్భుతం జరుగుతుందని, మళ్ళీ పోయినారు లోకంలోకి. ఎవరో చెప్పినారు వచ్చినారు, ఎవరో ఏదో జరుగుతుందని చెప్పారు, అద్భుతం, వచ్చారు, బాప్తిసం తీసుకున్నారు, లోకంలో కలిసిపోయినారు. ఇదేంటిది? ఇది ఇది పిలుపు కాదు. ఇది పిలుపు అంటే నువ్వు వాక్యం విను, వ్యక్తిగతంగా నువ్వు బైబుల్ చదవాలి, వ్యక్తిగతంగా నువ్వు వాక్యం వినాలి. దేవుడు నిన్ను ఏ రీతిలో దర్శిస్తున్నాడు, నీతో ఎట్లా మాట్లాడుతున్నాడు, ఆ బ ఆ దేవుని పిలుపు పొందుకొని నిజంగా క్రీస్తులోకి వచ్చిన వాళ్ళు అట్లా వెనుదిరగరు. హల్లెలూయా. ఎవరో చెప్పిన మాట కాదు, యేసు ప్రభు నిన్ను పిలిస్తేనే నువ్వు దేవుని దగ్గరికి దృఢంగా విశ్వాసంతో రాగలవు. హల్లెలూయా. అప్పుడు అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆ విధమైన దృఢమైన పిలుపును కలిగి ఉన్నాడు. నా దేవుడు నన్ను పిలిచాడు, ఈయనే నిజమైన దేవుడు, సజీవుడు, ఈయన తప్ప వేరొక దేవుడు లేడు, మాట్లాడే దేవుడు ఈయన, జీవం గల దేవుడు, మహిమ గల దేవుడు. అందుకే ఆ పిలుపు విశ్వాస జీవితంలో పిలుపుకు లోబడి బయలుదేరాడు. పిలుపుకు లోబడి బయలుదేరిన తర్వాత రెండవ ఘట్టం ఏంటంటే శ్రమలు, శోధనలు, యుద్ధాలు ఎదురవుతున్నాయి, ఆకలిగొన్న పరిస్థితులు, కరువులు వస్తున్నాయి అబ్రహాం జీవితంలో. ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడే మనం అనుకుంటాం, దేవుడు తోడుగా ఉన్నాడా, ఇలాంటి శ్రమలు వచ్చినాయి, ఎంత ప్రార్థన చేసినా జవాబు రావడం లేదు, ఏంది ఈ పరిస్థితి అనే శోధనలు మనకు ఎదురవుతున్నాయి. ఇది రెండవ ఘట్టం విశ్వాస జీవితంలో రెండవ ఘట్టం. ఒక్కొక్క ఘట్టం పాస్ అవ్వాలి మనం.
ఆ రెండవ ఘట్టంలోనే పడిపోవడం మనము అలవాటు చేసుకోకూడదు. రెండవ ఘట్టంలోనే దేవుడు చేయి విడిచినాడు అనుకోకూడదు. ఇది రెండవ ఘట్టం ఏంటి? దేవుడు పిలిచాడు, వచ్చాము, విశ్వసించాము, దేవునిలో కొనసాగుతున్నాం. అనేకమైన ఆటంకాలు ఎదురవుతున్నాయి, కరువు ఎదురైంది, ఆకలిగొన్న పరిస్థితులు ఉన్నాయి, యుద్ధాలు ఎదురైనాయి, శోధనలు ఎదురైనాయి, మానసిక వేదనలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, సమాధానం లేదు. అనేక సమస్యలతో సాతాను మనల్ని ఎదుర్కొంటున్నాడు. మరి వీటన్నిటి విషయంలో దేవుడు అబ్రహాముకు విజయం ఇచ్చాడా లేదంటే ఖచ్చితంగా విజయము ఇచ్చాడు. రెండవ ఘట్టంలో కూడా మీరు చూడొచ్చు. తాను ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. అబ్రహాం లాంటి పిలుపును మనం గమనిస్తే తాను ఎక్కడికి వెళ్ళాలో అతను ఎరగక బయలు వెళ్ళెను అంటే అంతటి విశ్వాసం అతనిలో మనం చూడగలుగుతాం. కాబట్టి గుడారంలో నివసించుచు పరవాసిగా బ్రతుకుతూ ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని శ్రమలు ఎదురైనా దేవుని కొరకు నిలబడగలిగాడు రెండవ ఘట్టంగా. కాబట్టి ఎలా నిలబడ ఎలా నిలబడగలిగాడంటే పునాదులు గల తొమ్మిదవ వచనంలో ఉంటుంది, పదవ వచనం, ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఇది పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాం ఎదురు చూచుచుండెను గనక ఈ లోకంలో గుడారంలో బతికినామా, పరదేశిగా బతికినామా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినాయి, ఇరుకులు వచ్చినాయి ఏం గమనించలే. మనము పరవాసులమై ఉన్నాము, పునాదులు గల ఆ పట్టణం కొరకు నేను బతుకుతున్నాను, దాని కొరకు ఎదురు చూస్తూ అబ్రహాం అన్నీ జయించాడు. కరువును జయించాడు, యుద్ధమును జయించాడు, ఎదురైన ప్రతి శత్రువును జయించాడు. పరవాసిగా దేవుడు కట్టిన ఆ పునాదులు గల ఆ పట్టణంలోకి దేవుడు దేనికి నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. ఆ పట్టణం వైపు దృష్టి ఉంచి ఈ పట్టణంలో బతుకుతున్నంత వరకు దేనినైనా సహించడానికి అబ్రహాం సిద్ధపడ్డాడు. అదే విశ్వాసం. అంటే విజయం లేదని చెప్పడం లేదు, విజయం ఉంది. విశ్వాస జీవితంలో విజయం ఉందంటే ఖచ్చితంగా విజయం ఉంది. విశ్వాసం అంతిమ విజయం విశ్వాసిదే. విశ్వాసికి విజయం లేకుండా ఓడిపోవడానికి బైబిల్ అవకాశం ఇవ్వదు. విశ్వాసి విజయం పొందుతాడు. కానీ అబ్రహాం జీవితంలో ఎదురైనప్పుడు అతని దృష్టి ఏముంది? ఇవన్నీ సమస్య కాదు, నా దేవుడు నా కొరకు ఒక పునాదులు గల ఒక పట్టణమును సిద్ధపరిచాడు, నేను ఆ పట్టణానికి వెళ్ళబోతున్నాను అంతే, ఇవన్నీ నేను ఎదుర్కోవాల్సిందే, చేయాల్సిందే అనే విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. ప్రతి కరువును జయించాడు, కరువులో కూడా ఆశీర్వదించబడ్డాడు, బాహుధనవంతుడైనని బైబిల్ మాట్లాడుతుంది. తర్వాత అతడు యుద్ధములు వచ్చినప్పుడు యుద్ధాలను కూడా జయించాడు. కాబట్టి విశ్వాస జీవితంలో విజయం లేదు, మనం అట్లే సహించాలంటే ఖచ్చితంగా సహిస్తూ వెళ్తున్నప్పుడు మనం పునాదులు గల ఆ పట్టణానికి వెళ్తామనే విశ్వాసంతో మనం జీవిస్తున్నప్పుడు రెండవ ఘట్టంగా దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ఇది మన ప్రయాణం. తర్వాత మూడవ ఘట్టం ఏంటంటే అసాధ్యమైన కార్యాలన్నీ కూడా సాధ్యపరచబడతాయి. విశ్వాస జీవితంలో అసాధ్యమైన పరిస్థితులు కూడా ఎదురవుతుంటాయి.
ఆ పరిస్థితుల్లో కూడా దేవుడు ఏ విధంగా అబ్రహాం జీవితంలో సాధ్యపరిచాడో అనేటువంటిది మనం అర్థం చేసుకున్నప్పుడు అది మన జీవితంలో సాధ్యపరచబడు. అబ్రహాంకు నూరేళ్లలో పిల్లలు అవుతారనేటువంటిది అసాధ్యం. కానీ దేవుడు ఏం పేరు పెట్టినాడు? అనేక జనములకు తండ్రి అని పేరు పెట్టాడు. బయటికి వెళ్ళినప్పుడల్లా పేరు చెప్పాలా, నీ పేరు ఏం పేరు అంటే అబ్రహాం. అబ్రహామా అనేక జనములకు తండ్రి, ఒక పిల్లడు కూడా లేడు, అనేక జనులకు తండ్రి అని అవమానం ఎదురవుతుంది. శారా పేరు కూడా, శారమ్మ పేరు కూడా మార్చాడు. ఆమె కూడా అనేక జనులకు తల్లి అని దేవుడు పేరు మార్చాడు. బిడ్డలే లేరు, పిల్లలే లేరు, అనేక జనులకు తల్లి అని ఆమె చెప్పుకోవాలా, అనేక జనులకు తండ్రి అని ఈయన చెప్పుకోవాలా. చాలా అవమానాలు ఎదుర్కొన్నారు, అసాధ్యమైన పరిస్థితి. చివరికి ఇంకా ఎట్లా అంటే ఇది దేవుడు కూడా చేయలేడు అనే పరిస్థితికి వెళ్ళిపోయింది. డెబ్బై ఐదు సంవత్సరాల్లో దేవుడు పిలిస్తే నూరేళ్ళకు పోయింది అది సమస్య. నూరేళ్ళకు పోయేసరికి ఇంకా అబ్రహాము, ప్రభువా ఈ ఇస్మాయిల్ని అంగీకరించు, ఇతని ద్వారానే నా సంతానం కానీ అంటాడు పదహారో అధ్యాయంలో. ఇతనితోనే సంతానము అభివృద్ధి చెందని, ఇంకా ఇస్మాయిల్ని అంగీకరించు నీ సముఖం ఎదుట అంటే, కాదు కాదు, ఈ పరిస్థితికి రావాలని నేను నిన్ను నడిపించాను, నా వలన అసాధ్యం అని నువ్వు నోటితో చెప్పాలా. హల్లెలూయా. ఒక విశ్వాసి నా వల్ల కాదని చెప్పాలా. అబ్రహాము ఆ మాట చెప్పడానికి ఇరవై ఐదేళ్ళు గడిచిపోయినాయి. నా వల్ల కాదు ప్రభువా, నువ్వే చేయి, నీతోనే అవుతుంది అని చెప్పాలా. ఎందుకు అబ్రహాం చెప్పలేకపోయినాడంటే అతని పూర్వోత్తరం వేరు, అతని పరిస్థితులు వేరే. అతని ఆలోచన ఏంటి? ఈ అన్యులలో నేను గొప్పని కాబట్టి దేవుడు నన్ను పిలిచినాడు అని అనుకునే పరిస్థితి ఉంది. తర్వాత నా సొంత శక్తి, నా బలం వలన మేమందరం కూడా ఇలా సంతతిగా ఏర్పడ్డామని చెప్పుకునే పరిస్థితులన్నీ దాటిపోవాలి. ఇతను తన బలము మీద, తన శక్తి మీద ఆధారపడకుండా ఇతను దాటిపోవాలి. నూరేళ్ళకు వచ్చిన తర్వాత నా వల్ల కాదు, ఇక ఇస్మాయిల్ని అంగీకరించు, మాలో శక్తి లేదు, నా భార్యలో బలము లేదు, పిల్లలు పొందుకునే పరిస్థితి లేదు. అది క్లియర్గా పౌలు మాట్లాడతాడు గలతీ పత్రికలో. ఇవన్నీ గలతీ పత్రిక నాలుగు ఇరవై ఒకటి, యోహాను సువార్త, యోహాను సువార్ కాదు, మొదటి కొరింథీ ఒకటి ఇరవై ఐదు. ఇక్కడ అంతా కూడా మీరు గమనిస్తే మనం గమనించవచ్చు, దేవుడు అక్కడ అసాధ్యమైన కార్యాన్ని వాళ్ళ జీవితంలో సాధ్యపరిచాడు. ఒక వచనం చదువుతాను చూడండి, గలతీ పత్రిక నాలుగు ఇరవై ఒకటి. ధర్మశాస్త్రమునకు లోబ లోబడి ఉండగోరు వారలారా, మీరు ధర్మశాస్త్రము వినుటలేదా? నాతో చెప్పుడి. దాసి వలన ఒకడు, స్వతంత్రురాలు వలన ఒకడు, ఇద్దరు కుమారులు అబ్రహామునకు కలిగిరని వ్రాయబడి ఉన్నది కదా. అయినను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారం పుట్టాను. మీకు అర్థమవుతుందండి ఈ విషయం? ఏమంటున్నాడు ఇక్కడ? గలతీలకు రాస్తూ పౌలు ఏమని మాట్లాడుతున్నాడంటే, దాసి వలన పుట్టినవాడు ఎట్లా పుట్టాడంట? శరీర ప్రకారంగా పుట్టాను. అంటే అబ్రహాం ఇక్కడ ఏ పొజిషన్ కలిగి ఉన్నాడు? నా బలం అనే పొజిషన్ ఉంది. నా నే నా బలము ప్రభువా, నువ్వేం సాయం చేయాల్సిన అవసరం లేదు, నే మేము సంతానం వృద్ధి పొందించుకుంటాము, మా శక్తి మా బలము. అది నేను చెప్తున్న విషయం కాదు, పౌలే మాట్లాడుతున్నాడు. శరీరమును బట్టి అంటే ఇతను అతిశయించే పరిస్థితిలో ఉన్నాడు. ఇతను అతిశయించి దేవుణ్ణి గణపరిచే పరిస్థితిలో లేడు ఇక్కడ. ఇంకా శరీరమును బట్టి ఒకరు పుట్టారు. ఏంటి? అబ్రహాము నా బలము నా శక్తి అనే పరిస్థితిలో ఉన్నాడు ఇక్కడ. తర్వాత అంటున్నాడు, స్వతంత్రురాలు వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టినవాడు. అంటే దేవుని యొక్క మహిమ వలన పుట్టినవాడు ఇతను. అంటే మా వలన అసాధ్యం అన్నప్పుడు దేవుని మహిమ ప్రవేశం ప్రవేశిస్తుంది అక్కడ. అసాధ్యమైన పరిస్థితిని సాధ్యపరిచే దేవుడు అక్కడ ఎంటర్ అవుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇంతవరకు ఎందుకు ఎంటర్ కాలేదు దేవుడు తొంభై తొమ్మిది ఏళ్ళ వరకు అంటే, అబ్రహాము నా బలం అనే పరిస్థితిలో ఉన్నాడు. ఆ పరిస్థితి కాదు నైనా, నీ బలము నీ శక్తి కాదు అన్నప్పుడు నేను క్రియ చేస్తానని అంటున్నాడు. ఆ పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు దేవుడు వాగ్దానం నెరవేరుస్తున్నాడు. అబ్రహాం మర్చిపోయినాడు. ఇంకా ఇస్మాయిలే నా సంతానం అనుకొని దేవుడు కూడా మర్చిపోయినాలే, చాలా ఏం లేకదా దర్శించక అని అనుకున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నీకు నీ మీ శారాకు మధ్యలో నేను ఇవ్వబోయే కుమారుడే వాగ్దాన పుత్రుడు అని చెప్పి దేవుడు స్వతంత్రురాలు వలన పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టాను. ఈ సంగతులు అలంకార రూపంగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీలు రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనది, దాస్యంలో ఉండుటకు పిల్లలు కనును. ఇది హాగరు. ఈ హాగరు అనున్నది అరేబియా దేశములో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతమందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది కనుక ఆ నిబంధన దానికి దానికి దీటై ఉన్నది. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది, అది మనకు తల్లి. ఇది పరలోకపు తల్లి గురించి కాదు చెప్పేది. పైనున్న వచనాలన్నీ చదవకుండా ఈ వచనం చదివి పరలోకపు తల్లి ఉందని చెప్తారు. మోసపోతండి దయచేసి, మార్గం తప్పిపోతారు. ఈయన గొర్రెల వాళ్ళే త్రోవ తప్పిపోయారని యెషయాలో చెప్పిన మాట మళ్ళీ ఇప్పుడు ప్రారంభమవుతుంది. పరలోకపు తల్లి అని బయలుదేరినారు. మీ దగ్గరకు వచ్చారో లేదో. అవును, మా పాస్టర్ ఎప్పుడు చెప్పలే రాని కూర్చోండి అని కుర్చీ అవుతండి వాళ్ళకు. ఫస్ట్ బయటకు వండి అని చెప్పు, లేదంటే మా పాస్టర్కి ఫోన్ చేసాం మాట్లాడండి అని చెప్పండి. హల్లెలూయా. యెహోవా సాక్షులని బయలుదేరుతాడు. మా పాస్టర్ ఎప్పుడు చెప్పాలంటే కూర్చోండి ఒక నిమిషం బాగా చెప్తున్నారు అన్న వాక్యాలు అని చెప్పి ఎవరైనా ఉంటే చెప్తున్నాం. అట్లా అనకూడదు. పరలోకపు తల్లి అంటే బైబుల్ చదవాలే, పైన వచనాలు చదవాలే, కింద ఉన్న వచనాలు చదవాలే. ఒక వచనం పట్టుకొని ఆడనే వేలాడబడ తీయబడ్డారు కదండి. హాస్పిటల్కి పోయినా వదలడంలే, బస్ స్టాండ్లో కూర్చున్నా వదలడంలే. తర్వాత లాస్ట్కి నువ్వు పొలంలో పని చేసుకుంటే కూడా ఆడికి వస్తారు, ఆఫీస్కి కూడా వస్తారు. నీకు ఇంకా వాక్యం తెలియదంటారు. నిజానికి చెప్పాలంటే మీకు తెలిసినంత కూడా వాళ్ళకి తెలియదు. హల్లెలూయా. పరలోకపు తల్లి అంటే పో నువ్వు నీ నీ దారిలో నువ్వు అని చెప్పాలా కదండి. ఇది ఎట్లుంది అంటే చిన్నపిల్లల ఎగ్జామ్ లాగుంది. ఒకడు కాఫీ కొట్టేతోడు ఏం చేశాడంట, పిల్లోడు ఎగ్జామ్ రాసేటప్పుడు కాఫీ కొడతాడంట వాడు. వాడు ఆడ మ్యాటర్ రాయమంటే వాని పేపర్ మీద ఈగ చచ్చిపోయి ఉంటుందంట. వాని పేపర్ మీద ఈగ చచ్చిపోయింటే వాని పేపర్ మీద ఈగ చచ్చిపోయింది, నేను కూడా ఈగ బుడుక్కోవాలని చెప్పి వాడు ఏం రాయకుండా ఈగను ఎత్తుకులాడుతున్నాడు ఎగ్జామ్ హాల్లో. ఈ పరలోకపు తల్లి యెహోవా సాక్షులందరూ ఎటువంటి వాళ్ళు అంటే ఒక వచనాన్ని పట్టుకొని ఈగ కోసం బాకులాడేటోళ్ళు. ఈగ కోసం కాదు నైనా, మ్యాటర్ గమనించు. హల్లెలూయా. మ్యాటర్ ఏంది, బైబిల్లో విషయం ఏంది అది గమనించు. అది గమనించకుండా ఆ వచనాన్ని కాడ నిలబడడం తప్పు. బైబిల్ దాని గురించి మాట్లాడడం లేదు. అలా మాట్లాడుతూ ఇరవై ఎనిమిదో వచనం, సహోదరులారా మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాం కదండి. ప్రతి విశ్వాసి కూడా శరీరేచ్ఛను బట్టి పుట్టలేదని యోహాను సువార్త ఒకటి ఒకటిలో రాయబడింది. దేవుని యందు విశ్వాసం ఉంచువాడు కూడా వాళ్ళందరూ దేవుని కుమారులకు ఆ అధికారం ఇవ్వబడిందని రాయబడింది. అదే ఇక్కడ మాట్లాడుతున్నాడు, సహోదరులారా మనం ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టారు. ప్రతి విశ్వాసి శరీరేచ్ఛను బట్టి పుట్టలే, వాగ్దానమును బట్టి. అంటే వాగ్దానము అబ్రహాము జీవితంలో ఎట్లయితే నెరవేరిందో ప్రతి విశ్వాసి జీవితంలో నెరవేరుతుంది అని చెప్తున్నాడు. వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమైన అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టిన వానిని ఎలాగ హింస పెట్టెనో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. కాబట్టి ఇందును గూర్చి లేఖనం ఏమి చెప్పుచున్నది? దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టును, దాసి కుమారుడు స్వతంత్రురాలి కుమారునితో పాటు వారసుడై ఉండును. కాగా సహోదరులారా మనము స్వతంత్రురాలి కుమారులమే కానీ దాసి కుమారులము కాము. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేస్తున్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి. దాస్యం కింద ఉండడానికి స్వతంత్రులు మీరు ఇప్పుడు అంటున్నాడు. ఇంక ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీరు స్వతంత్రులు, దేవుని పిల్లలు. మీరు దాసులుగా దాసి కాడి కింద ఉండాల్సిన పిల్లలు కాదు, మీరు స్వతంత్రులు. మీరు ఆలోచన చేసి దేవుని యొక్క వాక్యమును గ్రహించి దాని ప్రకారంగా మీరు నడుచుకొనుచు వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులుగా స్వతంత్రులుగా మీరు బతకాలి. కాబట్టి అబ్రహాం జీవితంలో అసాధ్యమైనది పిల్లలు కారు అనే పరిస్థితి. కానీ ఆ సమయంలో దేవుడు ఎంటర్ అవుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసి యొక్క తగ్గింపు ఏంటంటే, ప్రభువా ఈ విషయంలో మా వల్ల కాదు, నువ్వు జోక్యం చేసుకో. హల్లెలూయా. ప్రభువా ఈ విషయంలో మీరు జోక్యం చేసుకుంటేనే జరుగుతుంది, మా మా సొంత శక్తి చేత బలం చేత కాదు తండ్రి అని చెప్పి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు అసాధ్యమైన కార్యాలు కూడా విశ్వాస జీవితంలో సాధ్యమవుతాయి అంటే ఖచ్చితంగా సాధ్యపరచబడతాయి. అదే విశ్వాస జీవితంలో అబ్రహాం దగ్గర నేర్చుకుంటున్నటువంటి నాలుగు ఘట్టాలు. ఈరోజు కొంచెం ఇంకా ముందరకు వెళ్ళాలనుకున్నాం కానీ వెళ్ళలేకపోయినాను, దయచేసి క్షమించండి. కొంచెం గ్యాప్ వచ్చినందుకు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలుపెట్టినాను. మళ్ళా ఖచ్చితంగా మనందరికీ దీవెనకరంగా హెబ్రీ పత్రిక చాలా అద్భుతంగా బోధిస్తున్నాడు. ఇదంతా కూడా మీరు విన్నట్లయితే ఖచ్చితంగా స్వతంత్రులుగా మారుతారు. హల్లెలూయా. మీరు సత్యమును గ్రహించేటప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. సత్యము మీరు ఎంతగా గ్రహిస్తారో అప్పుడు స్వతంత్రులుగా మారుతారు. లేదైతే పరలోకపు తల్లికి కుర్చేయాలా, యెహోవా సాక్షులకు కుర్చేయాలా. అలా కుర్చీలు వేస్తున్నారు ఎంతమంది అర్థం కాలే. ఎందుకంటే సత్యం వాళ్ళని ఇంకా దాకలే, సత్యం వలన వాళ్ళు స్వతంత్రులుగా కాలే, ఇంకా దాసుల వలే ఉన్నారు, కాడి కిందనే ఉన్నారు. అందుకే ఎవరు చెప్తే వాళ్ళు అది నమ్ముతున్నారు, మోసపోతున్నారు, అబద్ధమును నిజమని నమ్ముతున్నారు. అలా నమ్మకూడదంటే ఏం చేయాలా? సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయాలా, సత్యవాక్యము మీ హృదయంలో నిండుకోవాలా. అలాంటప్పుడు మీరు అసత్యమును సత్యముతో ఎదిరించగలరు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వచ్చే వారం కొనసాగించు.